హాయ్, హలో, నమస్తే అండి. Welcome back. So very good morning. ఈ వీడియోలో కూడా మనం చాలా కాస్ట్లీ శారీస్ అయిన ప్యూర్ డోలాలు, కలంకారీ స్టైల్లో ఉన్నటువంటి డోలాలు, డిజిటల్ డోలాలు అయితే చూపిస్తున్నాము. వీటి ఫ్రెష్ ఖరీదులు 3200, 3500 రేంజ్ అండి. ఇవాళ మనం వచ్చేటప్పటికి ఇస్తున్న స్టాకు సెకండ్స్లో బ్లౌజులు లేకుండా ఇస్తున్నామండి. వీటికి బ్లౌజులు అయితే రావు. వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజింగ్లో అయితే వస్తుందండి. సో ఇదైతే పక్కాగా 3500 రూపాయల చీర. సో బ్లౌజ్ లేదు, 1499. ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ ఉంటుంది, చెప్తాను, చూసుకొని తీసుకోండి. 1499. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూడండి, మధ్యలో మిడిల్లో మనకి ఇలా ప్రింట్ వస్తుంది. ఇప్పుడు బోర్డర్ కూడా మనకి పెద్ద బోర్డర్ వస్తుందండి. బ్లౌజ్ రాదు కాబట్టి మనకి సగం కన్నా తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది, 1499. నెక్స్ట్ అండి, ఇది రిచ్ పళ్ళు. ఇది చూసారా, పళ్ళు అయితే రిచ్ పళ్ళు వస్తుందండి. చాలా బాగుంటుంది ఐటమ్. రిచ్ పళ్ళు కాన్సెప్ట్, మొత్తం డిజిటల్ వస్తుందండి. 1399, 1399. నెక్స్ట్ ఇది కూడా 1499 అండి. కలర్ చూసారా ఎంత బాగుందో, కలంకారీలు, కింద మనకి అజ్రక్ బోర్డరు, రిచ్ పళ్ళు కాన్సెప్ట్, జరీ బుటా కాన్సెప్ట్, 1499. సేమ్ అండి, ఇది కూడా అంతే. కలర్ కాంబినేషన్ మంచి ఫ్యాన్సీ బ్లూ ఉండింది. వెరీ లైట్ వెయిట్ మేడం, వేసుకో చాలా బాగుంటుంది. పన్నాలు వస్తాయి, మీరు ఏ బ్లౌజ్తో అయినా అట్లా పేరప్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇవన్నీ మల్టీ కలర్ కలంకారీ ప్యాటర్న్స్ కాబట్టి. నెక్స్ట్ శారీ అండి, ఇది కూడా చినాన్లో వచ్చింది. బ్యూటిఫుల్ అండి. ఇది ఇంకొంచెం ప్రీమియము, ఫుల్ బాందేజ్ వస్తుంది. శారీ అంతా కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్తో అద్దరిపోయిందండి. శారీ వెరీ లైట్ వెయిట్ వచ్చింది. 1599, 1599 అండి ప్రైస్. 1599లో ఉంది ఈ శారీ. నెక్స్ట్ ఇది బ్లాక్ కలర్ కాంబినేషన్తో వచ్చిందండి. కాంబినేషను ఎనీ బ్లాక్ బ్లౌజ్ అయితే సెట్ అయిపోతుంది దీనికి. ఇది వచ్చేటప్పటికి 1399లోనే ఇస్తున్నాను. అండ్ నెక్స్ట్ కలంకారీ ప్యాటర్న్ బుటీలు స్టైలు. ఇవి వచ్చేసరికి మనకి 1499, 1499, 14, 13, 15లో ఉంటాయండి, 99లో ఉంటాయి ఇవన్నీ కూడా 1499. And next yellow with maroon colour combination. ఇది కూడా ఎంత బాగుందండి. ఇందులో మనకి డబల్ జరీ బోర్డర్ వచ్చేసింది అనమాట. 1499. This is also 1499 madam. Only sari, blouse అయితే రాదు. అండ్ నెక్స్ట్ ఇది కూడా అంతే, మనకి శారీలో మిడిల్ పార్ట్ అంతా కూడా printed style, Kalamkari printed style అయితే వచ్చింది. 1399 అండి ప్రైస్. అండ్ నెక్స్ట్ ఇది కూడా చూసారా, మనకి బాగుంది డిఫరెంట్గా. ఇలాగ బోర్డర్లో రా మ్యాంగో స్టైలు అండ్ శారీలో కూడా డిజిటల్ వీవింగ్ బుటీస్ ఉన్నాయి, బోర్డు లాగా బాగుంది. ఇది కూడా 1599 అండి ప్రైస్, 1599. ఇందులో 3800 దాకా హైయెస్ట్ క్వాలిటీలు ఉన్నాయి. నెక్స్ట్ ఇది కూడా డిజిటల్ క్రేప్ అండి. Very light weight, very light weight crepe. And పళ్ళు చూసారా ఎంత రిచ్ పళ్ళు వచ్చిందో, చాలా చాలా బాగుందండి. హైఫై హైఫై క్వాలిటీలు అన్నీ ఉన్నాయి ఈ వీడియోలో అయితే, ఎవరు మిస్ చేసుకోకండి. సో బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్ రిచ్ పళ్ళు అయితే వచ్చేసింది, 1599. అండ్ నెక్స్ట్ ఇది మధ్యలో మనకి జరీ బుటాలు రావు. ఇది వచ్చేటప్పటికి 1399 అండి. 1399, 1399. ఏదైనా బాటిల్ గ్రీన్ బ్లౌజ్తో పేరప్ అవ్వండి. అండ్ నెక్స్ట్ ఇది కూడా అంతేనండి, బాగుంది. బ్లూ కలర్ కాంబినేషన్కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్తో శారీ అయితే ఉంది ఈ విధంగా బుటీతో, 1499. ఇది వచ్చేటప్పటికి ప్యూర్ జరీ అండి. బోర్డర్ చూసారా? రిచ్ బోర్డరు, చాలా చాలా బాగుంది. బ్లౌజ్ లేకపోవడం వల్ల ఇంత తక్కువ ప్రైస్కి వస్తున్నాయండి. క్లాత్ అయితే వెరీ హైఫై ఉంది, ఎక్సలెంట్. 1399. అండ్ నెక్స్ట్ ఇది కూడా అండి, 1499, 1499. ఈ కేటగిరీ మొత్తం మీకు ఇలాగ జరీ బుటాలు, కలంకారీ బోర్డర్లు వచ్చినాయి. అన్నీ కూడా 1499లో ఉన్నాయి. మంచి రాణి పింక్, మల్టీ కలర్, ఏ బ్లౌజ్ అయినా చూడొచ్చు. అండ్ నెక్స్ట్ అండి, గ్రీను చాలా బాగుందండి. నాకు టైం లేదు కానీ లేకపోతే బ్లౌజులు కూడా నేనే సెట్ చేసేదాన్ని. సో ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. చిన్న చిన్న జరీ బుట్ట. ఇది శారీ బేస్ కూడా క్రీమ్ కాదండి, లైట్ గ్రీన్ కలర్. ఈ మధ్యలో బేస్ ఉంది కదా, ఇది క్రీమ్ కలర్ కాదు. ఈ గ్రీన్ ఏదైతే ఉందో అదే లైట్ షేడ్, క్రీమ్ కాదు. వీడియోలో క్రీమ్లా పడుతుంది, బట్ లైట్ గ్రీన్ షేడ్ వస్తుంది. 1499. సేమ్ అందులోనే మెజంతా కలర్ అండి. ఎక్కువ లేవు, సింగిల్ పీస్లే మనకి స్టాక్ అయితే వచ్చింది. 1499. This is also 1499. And next ఇది కూడా యాక్చువల్గా అదే ప్రైస్కి ఇవ్వాలి, నేనే కొంచెం ప్రైస్ తగ్గిస్తున్నాను. శారీ మిడిల్ పార్ట్ అంతా జరీ వీవ్ లైన్స్, జరీ పళ్ళు. ఏదైనా బ్లాక్ బ్లౌజ్ చూడొచ్చు, 1399. నెక్స్ట్ ఇది కూడా కలంకారీ అండి. బోర్డర్ అంతా కూడా ఇలా చిన్న గ్యాప్ బోర్డర్తో బాగా వచ్చింది, 1399. నెక్స్ట్ ఇది కూడా అంతేనండి. ఆ పటోలా స్టైల్ వచ్చేసింది, జరీ బోర్డరు. ఇవన్నీ గుర్తొచ్చినాయో లేదో మీకు, ఎంత కాస్ట్లీ అమ్మామో మనం ఇవి. చాలా కాస్ట్లీ, చాలా కాస్ట్లీ అమ్మామండి. 1450. నెక్స్ట్ ఇందాక మనం పింక్ చూసాం కదా, సేమ్ అందులోనే డిజిటల్ అండి, క్రేపు, రిచ్ పళ్ళు కాన్సెప్ట్ సారీ. ఇది కూడా చాలా బాగుంది, 1499. అండ్ నెక్స్ట్ ఇది పళ్ళు చూపించమ్మా. పళ్ళు లేదా దీంట్లో? దీంట్లో ఏంటంటే పళ్ళు లేదండి. చూడు, ఉంది ఉంది, యా ఉందిలేండి. అన్నిటికీ ఉన్నాయండి పళ్ళులు, బేషుగ్గా అన్నిటికీ ఉన్నాయి. చాలా చాలా బాగుంది. ఇది కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్ శారీస్ ఇవి. ట్రెండింగ్ శారీస్, బ్లౌజులు లేవు కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి అయితే వస్తున్నాయి. 1499, 1399. నెక్స్ట్ మంచి ఫ్యాన్సీ ఉంది, ఏ బ్లౌజ్ అయినా తీసుకోవచ్చు, 1399. ఇది కూడా అంతేనండి, సంపంగి గ్రీన్ కలంకారీ ప్యాటర్ను, 1399 అండి. ఎక్సలెంట్. నెక్స్ట్ అండి, ఇది వచ్చి 1499 పడుతుంది. పెద్ద బోర్డర్ అండి ఇది. బోర్డర్ కూడా బిగ్ సైజ్ బోర్డర్ వస్తుంది, 1499. నెక్స్ట్ ఈ డిజిటల్ ప్రింట్లో డిఫరెంట్గా ఉంది. ఇది కూడా కలర్ కాంబినేషను, రిచ్ పళ్ళు, 1399 madam, only 1399. Next ఇది కూడా 1399 అండి. మంచి blue colour, sky blue blouse అయితే బాగుంటుంది, 1399. అండ్ నెక్స్ట్ ఇది కూడా 1399 అండి, 1399. ఏదైనా ఫ్రీ ఫ్రీ షిప్పింగ్ మేడం. ఇది వచ్చి 1499 చెప్పాను కదా. కలంకారీ బోర్డరు అండ్ బుట్టా వస్తుంది, జరీ బుట్టా వస్తుంది. ఆ బోర్డర్ కలర్ బ్లౌజ్ ఏదైనా చూడొచ్చు మీకు. అండ్ నెక్స్ట్ లాస్ట్ పీసు ఇది కూడా ఉంది, బ్యూటిఫుల్గా ఉంది. కలంకారీ స్టైల్ అయితే వచ్చేస్తుంది. 1399 అండి ప్రైస్, ఓన్లీ 1399.